కరవు జిల్లాగా పేరుగాంచిన కర్నూలును ఈ ఏడాది వరుణుడు కరుణించాడు. ఖరీఫ్లో పంటలు బాగా పండాయి. మరోవైపు జలాశయాల్లో నీటి నిల్వలు సైతం తగినన్ని ఉన్నాయి. దీంతో జిల్లాలో రబీ సీజన్కు నీరు అందించాలని సాగునీటి సలహా మండలి సమావేశంలో అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచిస్తున్నారు.
గతేడాది కర్నూలు జిల్లాలో తీవ్రమైన వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. కనీసం తాగునీరు సైతం లభించక ప్రజలు అవస్థలు పడ్డారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ ఆరంభంలోనూ వర్షాభావ పరిస్థితులు నెలకొన్నప్పటికీ ఈ మధ్యకాలంలో వర్షాలు బాగా కురవడంతో తుంగభద్ర సహా ఇతర జలాశయాలు నిండాయి. నీరు సమృద్ధిగా లభించడంతో ఖరీఫ్లో రైతులు మంచి దిగుబడులు రాబట్టారు. తాగునీటికి సైతం ఎక్కడా సమస్యలు తలెత్తలేదు. ఇప్పటికీ తుంగభద్ర, గాజులదిన్నె తదితర జలాశయాల్లో తగినంత నీరు ఉండటంతో రబీ సీజన్లోనూ నీరు అందించాలని అధికారులు నిర్ణయించారు. డిసెంబర్ ఒకటి నుంచి తుంగభద్ర దిగువ కాలువ మరమ్మతులు పూర్తి చేసి డిసెంబర్ పది నుంచి నీటిని విడుదల చేయనున్నారు. దీనివల్ల జిల్లాలోని మంత్రాలయం, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, కోడుమూరు నియోజకవర్గాల్లోని సుమారు నలభై ఐదు వేల ఎకరాల ఆయకట్టు సాగవుతుంది. గాజులదిన్నె ప్రాజెక్టు పరిధిలోని ఎమ్మిగనూరు, కోడుమూరు నియోజకవర్గాల్లోని సుమారు పదిహేను వేల ఎకరాలకు డిసెంబర్ మొదటి వారం నుంచి నీరు అందిస్తారు. మార్చి చివరి వరకు నీటిని ఇచ్చేందుకు చర్యలు చేపడతామని అధికారులు తెలిపారు.
ఎల్ఎల్సి కాలువ క్రింద రబీ పంటలకు గాను డిసెంబర్ పదవ తేదీ నుండి మార్చి ఆఖరి వరకు నలభై ఐదు వేల ఎకరాలకు నీటిని సరఫరా చేయగలమని తీర్మానించడం జరిగింది. అలాగే గాజుల దిన్నె ప్రాజెక్టు కింద నవంబర్ ముప్పై నుండి నీటిని విడుదల చేయటకు తీర్మానించడం అయినది. Low level canal L L C canal project కింద రబీ సీజన్ రబీ పంటలకి, గాజుల దిన్నె ప్రాజెక్టు కింద రబీ పంటలకి మాత్రమే ఇప్పుడు తీర్మానం డిసైడ్ చేసి చేశారు. ఆ ప్రాజెక్టుల కింద ఉండే వాళ్ళంతా వేసుకునేదానికి ఆరు తడి పంటలకే ఇవి నీళ్ళు అనమాట. రబీ సీజన్లో డ్రై క్రాప్ డ్రై క్రాప్స్ అంటారు వాటిని, వరి ఇటువంటి పంటలకు కాదు.
మాకు రబీ గాను నలభై ఐదు వేల ఎకరాలకు నీరు ఇస్తామని ప్రపోజ్ చేశాము. గాజుల దిన్నె ప్రాజెక్టు కింద పదహైదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నాం. దానికి అనుకూలంగా మేమందరము మా టీం వర్క్తో, మా దగ్గర ఉండే స్టాఫ్ అందరితో కలిపి, రైతుల సహకారంతో తప్పకుండా ఇంకా అంటే ఇచ్చిన మేము ప్రపోజ్ చేసిన దానికంటే ఎక్కువ ఇచ్చేదానికే ట్రై చేస్తాం. ప్రిఫరబుల్లీ గ్రౌండ్ నెట్ వేసుకోమని చెప్తున్నాము. కొంతమంది మొక్కజొన్న అంటున్నారు. మొక్కజొన్న అంటే శాసనసభ్యులు కూడా అడిగారు ఏప్రిల్ పదహైదు వరకు అని. కానీ ఏప్రిల్ పదహైదు వరకు ఇస్తే తాగునీటికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు కూడా ప్లాన్ చేసుకుని, సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్స్తో ప్లాన్ చేసుకుని మార్చి ముప్పై లోపల వచ్చే పంటలనే వేసుకోమని చెప్తున్నాం.
ఇప్పటికే ఎల్ఎల్సీ, గాజులదిన్నె ప్రాజెక్టుల కింద ఉన్న పత్తి, మిరప పంటలకు మరో నాలుగు నెలలు నీరు అందుతుంది. కొత్తగా ఆరుతడి పంటలు వేసుకునే రైతులకు పంట ముగిసే వరకు నీరు అందించనున్నారు.